అధ్యాయము అరణ్యమును ఎండిన భూమియు సంతోషించును అడవి ఉల్లసించి కస్తూరి పుష్పమువలే పూయును అది బహుగా పూయిచు ఉల్లసించును ఉల్లసించి సంగీతములు పాడును లెబానోను సౌందర్యము దానికి కలుగును కర్మలు షారోనులకున్న సగసు దానికుండును అవి యుహోవా మహిమను మన దేవుని తేజస్సును చూచును సడలిన చేతులను బలపరచుడి త్రుట్రిల్లు మోకాళ్లను దృఢపరచుడి తరిళ్లు హృదయులతో ఇట్లనుడి భయపడక ధైర్యముగా ఉండుడి ప్రతిదండన చేయుటకై మీ దేవుడు వచ్చుచున్నాడు ప్రతిదండనను దేవుడు చేయదగిన ప్రతీకారమును ఆయన చేయును ఆయన వచ్చి తానే మిమ్మును రక్షించును బ్రుడ్డివారి కన్నులు తెరవబడును చెవిటివారి చెవులు విప్పబడును ఉంటివాడు దుప్పివలే గంతులు వేయును మోగవాణి నాలుక పాడును అరణ్యములో నీళ్లు ఉప్పుకును అడవిలో కాలువలు పారును ఎండమావులు మడుగులగును ఎండిన భూమిలో నీటి బొగ్గలు పుట్టును నక్కలు పండుకుని వాటి ఉనికి పట్టులో జమ్మును తొంగగడ్డి మేతయు పుట్టును అక్కడ దారిగానున్న రాజమార్గము ఏర్పడును అది పరిశుద్ధ మార్గం అనబడును అది అపవిత్రులు పోకూడని మార్గము అది మార్గమున పోవు వారికి ఏర్పరచబడును మూడులైనను దానిలో నడుచుచూ ద్రావను తప్పక ఇందురు అక్కడ సింహముండదు క్రూర జంతువులు దాన్ని ఎక్కవు అవి అక్కడ కనబడవు విమోచింపబడిన వారే అక్కడ నడుచుదురు యుహోవా విమోచించిన వారు పాటలు పాడుచు తిరిగి సియోనుకు వచ్చెదరు వారి తలల మీద నిత్యానందం ఉండును వారు ఆనంద సంతోషములు కలవారై వచ్చదరు దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవును